జై గురుదేవ్. మన వెన్నెముకకు బలాన్నిచ్చి ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యాన్ని గణనీయంగా పెంపొందింపజేసే అతి సులువైన అద్భుతమైనటువంటి ఒక ఆసనం గురించి మనం నేర్చుకుందాం. అర్థమవుతుందా? అందరికీ తెలిసిన ఆసనమే, కానీ గురుజీ ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఒక చక్కటి ప్రక్రియగా దీనిని రూపొందించారు. కరోనా సమయంలో ఎంతోమందికి ఇది అద్భుతమైన ఔషధంగా పనిచేసింది. ఈరోజు మనం నేర్చుకుందాం బంగారు. దీని గొప్పతనం ఏంటంటే అన్ని వయస్సుల వారు వేయగలిగేటువంటి అతి సులువైనది. జస్ట్ 3 నుంచి 5 నిమిషాలు చాలు. కానీ మీరు నేర్చుకునేటప్పుడు మాత్రం స్టెప్ బై స్టెప్ చక్కగా నేర్చుకోండి. 1కి 2 సార్లు చూసి వేయండి. శ్వాసతో ఇది సంసంధానం చేయబడి ఉంటుంది. వెన్నెముక తీవ్రమైనటువంటి నొప్పి ఉన్న వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మామూలుగా మీకు నడుం నొప్పి అట్లా ఉంటే చాలా వేగంగా హీల్ అయిపోతుంది బంగారు. జై గురుదేవ్.
మకరాసనంలో ఇట్లా ముందు రిలాక్స్ అవ్వండి. ముందర భుజంగాసనం వేద్దాము. ఛాతి పక్కన రెండు చేతులు పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ అట్లా నాభి నేలక ఆనాలి. సగం సమయం అట్లా ఉండండి. శ్వాస విడిచిపెట్టేస్తూ క్రిందకి. ఇందులో సెకండ్ వేరియేషన్, రెండు చేతులు నడుం దగ్గర పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ చేతులు నిటారయ్యేంత వరకు అట్లా తీసుకున్న సమయంలో సగం సమయం అట్లా అక్కడ పట్టి ఉంచండి. శ్వాస విడిచిపెట్టేస్తూ నెమ్మదిగా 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 అట్లా మీ యొక్క చిన్ నేల కానేంత వరకు కొద్ది సమయం రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మనమున్న స్థితి నుంచి శరీరాన్ని 4 అంచెలలో శ్వాసతో కలుపుతూ పైకి లేపుతాము, అట్లా కిందికి దించుతాం, అంతే. ప్రతి స్టెప్లో కూడా చేతులు కొద్దిగా వెనుకకు తీసుకువెళ్తాము. తదనుగుణంగా శ్వాస తీసుకుంటూ కనులు ఆకాశాన్ని చూసేటట్టుగా మీ యొక్క వెన్నెముక వెనుకకి వంచుతారు. గమనిస్తూ రండి. స్టెప్ 1, ఛాతి పక్కన చేతులున్నాయి. నెమ్మదిగా 3 సెకండ్లు శ్వాస తీసుకుంటూ పైకి, 3 సెకండ్లు కిందికి, కొద్దిగా చేతులు వెనుకకి, 4 సెకండ్లు గాలి పీల్చుకుంటూ వెనుకకి, 4 సెకండ్లు ముందరకు, ఇంకొంచెం వెనుకకు పెట్టుకోండి చేతులు, 5 సెకండ్లు గాలి పీల్చుకుంటూ వెనుకకి, 5 సెకండ్లు విడిచిపెట్టేస్తూ ముందుకి. ఇప్పుడు మీ చేతులు నడుం దగ్గర తీసుకురండి. శ్వాస తీసుకుంటూ చేతులు నిటారయ్యేంత వరకు ఎత్తేస్తారు.
శ్వాస విడిచిపెట్టేస్తూ కిందకి. అంతే. ఇది అసెండింగ్ ఆర్డర్. డిసెండింగ్ ఆర్డర్ మళ్ళీ స్టెప్ 4. శ్వాస తీసుకుంటూ అట్లా శ్వాస విడిచిపెట్టేస్తూ నెమ్మదిగా ముందరికి దిగండి. చేతులు ఈసారి కొంచెం ముందుకి. శ్వాస తీసుకుంటూ 5 సెకండ్లు వెనుకకి, 5 సెకండ్లు ముందరకు. రెండు చేతులు ఇంకొంచెం ముందుకి. శ్వాస తీసుకుంటూ 4 పైకి, 4 సెకండ్లు ముందరకి. ఈసారి కొంచెం ముందరకు చేతులు, 3 సెకండ్లు పైకి, 3 సెకండ్లు క్రిందికి. అంతే. రిలాక్స్. చక్కగా మకరాసనంలో రిలాక్స్ అవుతారు. అంతే. అట్లా బస్కి తీస్తున్నట్టుగా లేచి నెమ్మదిగా వజ్రాసనంలో కూర్చోండి. ఇంతవరకు మనం వేసిన భుజంగాసనంలో వెన్నెముకని వెనుకకి వంచాం మనం. దీన్ని పోజ్ అంటారు. ప్రతి ఆసనానికి మనం కౌంటర్ పోజ్ వేయాలి. అంటే వెన్నెముక వెనుకకి వంచే ఆసనానికి వెన్నెముక ముందుకు వంచే ఆసనం కౌంటర్ పోజ్ అవుతుంది. అది శశాంకాసనం. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ చేతులు పైకెత్తండి. స్ట్రెచ్. శ్వాస విడిచిపెట్టేస్తూ నడుం దగ్గర వంచండి. నెమ్మదిగా శ్వాస విడిచిపెట్టేస్తూ స్లోలీ బెండ్, స్లోలీ బెండ్. మీ శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు బంగారు. నడినెత్తి నేలకు ఆనితే మంచిది. సీటు లేపకూడదు. నడుం నుంచి పై భాగాన్నే వంచుతారు. ఇంక ఉండలేనప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ చేతులు పైకెత్తండి. స్ట్రెచ్. శ్వాస విడిచిపెట్టేస్తూ నెమ్మదిగా నెమ్మదిగా దించుతారు. ముఖానికి అద్భుతమైనటువంటి ప్రాణశక్తి సరఫరా జరిగి తేజోవంతంగా ఉంటుంది బంగారు. ఇంకొకసారి గమనించండి. ఈ రెండు ఆసనాలు ఒక సెట్, భుజంగాసనము, శశాంకాసనము. భుజంగాసనంలో వెన్నెముక వెనుకకి వంచుతారు, శశాంకాసనంలో వెన్నెముక ముందుకు వంచుతారు. చూడండి, భుజంగాసనంలో మీ మెడ బాగా సాగుతుంది, కనులు ఆకాశాన్ని చూస్తాయి. శశాంకాసనంలో మెడ మీ యొక్క చిన్న మీ యొక్క కంఠానికి ఆనేటట్టుగా లోపలికి నొక్కేస్తారు. అంటే ఏమైంది ఇప్పుడు అంటే మీ యొక్క థైరాయిడ్ గ్లాండ్కి మంచి ఎక్సర్సైజ్ అయింది బంగారు. గమనిస్తూ రండి. ముఖం కూడా చక్కగా రక్త ప్రసరణ జరిగి కాంతివంతంగా తయారవుతుంది. అంటే ఈ ఆసనాల సెట్ థైరాయిడ్ ప్రాబ్లంకి కూడా చాలా మంచిది. మెమరీ పవర్ పెరుగుతుంది, ముఖం చూడముచ్చటగా తయారవుతుంది. ఓకేనా?
చూశారు కదా, శశాంకాసనం ముఖ సౌందర్యాన్ని, వర్చస్సును పెంచే ఒక అద్భుతమైనటువంటి ఆసనం. ఈ ముఖం మీద పింపుల్స్ ఇట్లాంటివన్నీ చాలా వేగంగా తగ్గిపోతాయి. బాగా ప్రాణశక్తి సరఫరా జరిగి చాలా తక్కువ ఖర్చుతో మరింత అందంగా మీ ముఖాన్ని ఉంచుకోవచ్చు. ఆడపిల్లలే కాదు, మగపిల్లలకి కూడా బాగా పనిచేస్తుంది బంగారు. Face is the index of mind అంటారు కదా. అంటే మీ ముఖాన్ని చూడగానే ఒక గొప్ప ఆకర్షణ ఉంటుంది. చక్కగా వేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. ఇంకోటి ఏంటంటే విద్యార్థిని విద్యార్థులకు మెదడుకి బాగా ప్రాణశక్తి సరఫరా అయ్యి చాలా మెమరీ పవర్ బాగా పెరిగే అవకాశం ఉన్నది. అబ్జర్వ్ చేయండి, మీరు ఊరికనే చెప్పటంలే. ఓకేనా? జై గురుదేవ్.